హాయ్ అండి. అంటే ఇందిరమ్మ ఇంటి కోసం మాత్రం దర్వాజా నిల్చుండ పెట్టుకున్నామండి. అంటే లాస్ట్ ఒక వీడియో చేసిన చూడండి, ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి. అంటే మార్నింగే లేచి అంటే ముందు రోజు మాత్రమే ఈ పువ్వులు అంటే బంతి పువ్వులు అనేవి తీసుకొచ్చి ఇలా మాల అల్లుకున్నాం. ఇక మార్నింగే అంటే సిక్స్కే ఓపెన్ చేయాలన్నారు. ఇక ఫోర్కు లేచి మాత్రం ఇక అన్ని ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇక ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నాం. అంటే సిక్స్కు మాత్రం దర్వాజా ఇంటి లోపటైతే పెట్టేసుకొని తర్వాత మొత్తం అలంకరించుకున్నాం. చూసారు కదా. అంటే ఇక టైం అంటే ముహూర్తాలు అప్పుడు లేకుండే కాబట్టి ఇక తొందర తొందరగా దీన్ని మాత్రం ప్రిపేర్ చే అంటే తీసుకొచ్చుకున్నాం దర్వాజాని. చూసారు కదా, మార్నింగ్ లేచి స్నానం చేసి ఇవన్నీ రెడీ చేసుకొని అంటే బూరెలు మాత్రం కంపల్సరీగా చేయాలన్న తర్వాత ఇక ఫాస్ట్ ఫాస్ట్గా బూరెలు కూడా చేసేసినాం. ఇక మళ్ళీ దర్వాజా మొత్తం కడిగేసుకొని ఇలా పసుపుతోటి ఇలా మొత్తం రాసుకున్నాం. చూసారు కదా. అంటే అంత తొందరగా లేస్తామా లేవమా అవుద్దా అవ్వదా అనుకున్నాం, అంటే మార్నింగే కదా అని. కానీ టైంకు మాత్రం అంత అన్ని పనులు పూర్తయిపోయినాయి. చూసారు కదా. అంటే ఇక కొన్ని అంటే ఇక ఇప్పుడు ముహూర్తాలు లేవు కాబట్టి కొంచెం టైం తీసుకుందామని ఇక అనుకున్నాం. అయినా ఇప్పుడు ఇక ఈ ఇండ్ల సీజన్ ఇందిరమ్మ ఇంటి ప్రాసెస్లో అసలు ఇటుక మట్టి ఇటుక అస్సలు దొరకట్లేదు. మస్తు టైం పడుతుంది. అంటే ఎంత ఎక్కడ అడిగినా కూడా అంటే ఫస్ట్ ఒక ట్రాక్టర్ తీసుకొచ్చినాం. అంటే చూసారు కదా, అంటే ఇక్కడ ఒక రెండు వరుసలు గోడ లేపడానికి మాత్రం అంటే పుట్టింగ్ చేసే అంతవరకు రెండు వరుసలతోటి అయితే కట్టుకున్నాం. దానికి మాత్రం అంటే ఒక్క ట్రాక్టర్ దొరికింది. ఇక మళ్ళీ ఎక్కడ దొరికినా మళ్ళీ ముందు దొరికిన ట్రాక్టర్ సైజు ఇటుక మాత్రం అస్సలు దొరకట్లేదు. ఇక మళ్ళీ కొన్ని రోజులు వెయిట్ అంటే దాదాపు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ ఒక మూడు ట్రాక్టర్ల చిన్న లారీ మాత్రం దొరికింది. దాన్ని తీసుకొచ్చినాం. మళ్ళీ ఇక గోడలు స్టార్ట్ చేయాలి. అంటే మీరు కట్టుకుంటే అంటే ఏమన్నా డౌట్లు ఉంటే అడగండి. ఇక్కడి వరకు అయితే స్టా అంటే కంప్లీట్ అయిపోయిందండి. ఫస్ట్ బిల్ అయితే పడ్డది. చూసారు కదా. అంటే ఇక్కడ మాత్రం పసుపు రాసుకున్న తర్వాత కుంకుమ బొట్లు పెట్టేసుకొని అంటే ఇలా ఓన్లీ బియ్యం పిండితోటే వేయండి ముగ్గు, అంటే నార్మల్ది. అంటే మళ్ళీ ఇప్పుడు అంటే కొంతమంది శుద్ధ కలుపుతారు కదండి, అది మాత్రం వేయద్దు. ఇలా అలంకరించుకొని ఇలా మాత్రం కంప్లీట్ చేసుకున్నాం. చూసారు కదా. ఇలా కుంకుమ బొట్లు పెట్టేసుకొని పువ్వులతోటి అలాగే ఇలా బూరెలు కూడా పెట్టాలట. ఇలా పెట్టుకొని కొబ్బరికాయలు కొట్టుకొని ఇంట్లో అంటే దర్వాజా లోపల మాత్రం అడిగేసుకున్నాం. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా డేస్ అవుతుంది అసలు వీడియోస్ పెట్టగా. చూసారు కదా, నచ్చితే తప్పకుండా అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.